ఈరోజు 15/11/2025 అనంతపురం జిల్లా తాడిపత్రి నియోజకవర్గంలో ఒక committee, all India Bahujan Samaj party committee ఏర్పాటు చేయడానికి ఇక్కడ జిల్లా కమిటీ నాయకత్వం రావడం జరిగింది. మరి అందులో భాగంగానే రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నేను ఇక్కడ ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో జిల్లా ఇన్ఛార్జిగా ఒక ముస్లిమ్స్ నాయకత్వాన్ని తీసుకోవాలని మరి వల్లి గారిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది జిల్లా ఇన్ఛార్జిగా. మరి ఆయన సమక్షంలో ఇక్కడ మేమంతా రావడం జరిగింది. మరి అందులో భాగంగానే తాడపత్రి నియోజకవర్గం ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. ముఖ్యంగా తాడపత్రి నియోజకవర్గం జిల్లా నాయకత్వంలో ఉండే నాగభూషణ్ అన్న గారిని ద్వారా వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన ఒక సీనియర్ నాయకుడు, భవిష్యత్తులో గతంలో ఎన్నో ఉద్యమాలు చేశాడు. మాతో పార్టీ సాగునీరు తాగునీరు పైన అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. మరి అదేవిధంగా గత 25 సంవత్సరాలుగా మాతో ఉద్యమాల్లో పాల్గొంటూ పనిచేస్తూ మళ్ళీ బిఎస్పి నాయకత్వంలో కూడా కొన్నాళ్ళు పనిచేస్తూ మరి ఈ తాడపత్రి నియోజకవర్గం అంతా ఆయనకు తెలియని పల్లి లేదు, ఆయనకు తెలియని ప్రాంతం లేదు. కాబట్టి పల్లి పల్లిలో కూడా బాగా తెలుసు. మరి ఆయన నాయకత్వంలో ఈరోజు తాడపత్రిని పట్టణం, తాడపత్రి నియోజకవర్గం కమిటీ ఏర్పాటు చేయడం జరిగినది. కాబట్టి మరి ఇక్కడ నాగభూషణ్ అన్న గారు నాయకత్వంలో ఇక్కడ తాడపత్రి నియోజకవర్గానికి అధ్యక్షులుగా ఆ ప్రతాప్ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ ప్రతాప్ గారు మరి అదేవిధంగా ప్రకృతిని గారు, మరి అదేవిధంగా పెద్దయ్య గారు, ఉప్పర హరికుమార్ గారు, మరి అదేవిధంగా ఓబులేసు గారు, మరి అదేవిధంగా గంగావాణి, మరి అదేవిధంగా అస్మావిద్ ముస్లిమ్స్ నాయకురాలు, మరి అదేవిధంగా షేక్ హుసేన్ గారు, మరి అదేవిధంగా షేక్ షరీఫ్, మరి అదేవిధంగా జనార్దన్ నాయకు యూత్ నాయకుడు, మరి అదేవిధంగా ఇక్కడ చాలా మంది కార్యవర్గ సభ్యులుగా దీంట్లోకి చేరడం జరిగింది. మరి దాదాపు 30 మందికి పైగా ఈ కమిటీలోకి చేరడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ 11 మందితో కమిటీ ఫుల్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీ ద్వారా ఈ పేర్లన్నీ కూడా నేను రాష్ట్ర నాయకత్వానికి పరంజ్యోతి గారికి, మరి అదేవిధంగా మరి రాష్ట్ర అధ్యక్షులు మన లక్కే రాజారావు గారికి నేను త్వరలోనే పంపిస్తాను. అక్కడి నుంచి కూడా మీకు రికార్డుగా అన్ని రకాలుగా వస్తుంది. మరి మీరు ఇక్కడ బాగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తున్నాము. తాడపత్రి అంటేనే ఒక ఫ్యాక్షన్ ప్రాంతం. ఈ ఫ్యాక్షన్ ప్రాంతంలో ఎక్కడా కూడా ఫ్యాక్షన్లో విరుక్కోద్దండి బహుజన బిడ్డలారా, మేము అందరికీ తెలియజేస్తున్నాము. మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కలిసి మీకు ఇక్కడ మంచి నాయకత్వం ఇస్తుంది. మరి మీరు ఇక్కడ మూడో ప్రింట్గా బలమైన పార్టీగా వెదగాలని చెప్పి కోరుతూ, మరి అదే విధంగా మీకు అన్ని రకాలుగా అండు ఆపుంటామని చెప్పి తెలియజేస్తున్నాము.
ఈరోజు తాడిపత్రి నియోజకవర్గంలో నియోజకవర్గ ఇన్ఛార్జు మరియు నియోజకవర్గ అధ్యక్షుల్ని ఆల్ ఇండియా బహుజన సమాజ్ పార్టీ ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమము రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి శ్రీరాములు సార్ గారి ఆధ్వర్యంలో నాగభూషణం గారి సమక్షంలో జరిగింది. సో ఇక్కడ ఏర్పాటైనటువంటి కమిటీ నియోజకవర్గ వ్యాప్తంగా బహుజనులందరినీ కలుపుకొని, అన్ని వర్గాల వారిని కలుపుకొని పార్టీని బలోపేతం చేసే దిశగా పయనించాలని చెప్పేసి, వారికి ఎటువంటి అవకతవకలు ఏర్పడినా కూడా జిల్లా కమిటీను, రాష్ట్ర కమిటీను, ఆల్ ఇండియా బీఎస్పీ పార్టీ వారికి అండదండలుగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి బహుజనులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన నిలదీసి బహుజనులకు న్యాయం జరిగే విధంగా ఆల్ ఇండియా బీఎస్పీ తరఫున పోరాటాలు చేయాలని చెప్పేసి, ఇక్కడ కమిటీ సమక్షంలో వాళ్ళందరికీ భరోసా ఇస్తున్నాము. ఎటువంటి సంఘటనలు జరిగినా కూడా, ఎటువంటి అణచివేతకు కారకులైనటువంటి వారిని కూడా వదిలే ప్రసక్తే లేకుండా అందరినీ కలుపుకొని పోయి ప్రతి ఒక్కరిని రాజ్యాంగం వైపు, రాజ్యాంగం బలపరిచే విధంగా, మనం రాజ్యాధికారం చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా జిల్లా కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున, ఆల్ ఇండియా బీఎస్పీ పార్టీ తరఫున వాళ్ళకి అభయహస్తం తెలుపుకుంటూ ఈ కార్యక్రమంకి ఇంతమంది వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎప్పుడైనా కూడా భవిష్యత్తులో పార్టీ పరంగా కానీ ప్రజా సమస్యల పరంగా కానీ ఎప్పుడైనా కూడా ఈ పార్టీ తరఫున ఉద్యమాలు చేస్తామని చెప్పేసి, రాజ్యాధికారం మన వైపు తీసుకునే మన కబంధ హస్తాల్లో తీసుకుంటామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సమాజ్ పార్టీ ఈరోజు తాడిపత్రి నియోజకవర్గంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కమిటీలో ముఖ్యమైనటువంటి వారు తాడిపత్రి ఇన్ఛార్జిగా నాగభూషణ్ గారిని ప్రకటించడం జరిగింది. నాగభూషణ్ గారు ఈ యొక్క నియోజకవర్గంలో పట్టున్నటువంటి మాదిగ కులంలో అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ ముందుకు నడుస్తున్నటువంటి వాడు. అయితే ఈరోజు ఎన్నో దశాబ్దాలుగా అణిచివేతలకు గురైనటువంటి వాడు, సామాజికంలో ఏది కూడా చైతన్యం కాలేకున్నటువంటి పరిస్థితుల్లో కృంగిపోయినటువంటి ఈ మాదిగలను ఏ రీతికైనా నేను సమాజంలో ముందుకు తీసుకురావాలన్నటువంటి ఆలోచనతో ముందుకొచ్చినటువంటి నాయకుడు నాగభూషణ్ గారు ఈరోజు ఆల్ ఇండియా బహుజన్ సమాజ్వాదీ పార్టీ ఇన్ఛార్జిగా తీసుకోవడం జరిగింది. అయితే ఆయనకు అండదండలుగా ఈ పార్టీ ఎల్లవేళలా కృషి చేస్తుంది. ఆ జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయనకు సపోర్ట్ చేస్తూ రాష్ట్ర నాయకులతో అందరినీ కలుపుకొని ఇక్కడ ఏ సమస్య ఉన్నా నాగభూషణ ఆధ్వర్యంలో.